హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని వాయిస్ ఇమిటేషన్స్ షార్ట్స్ అవి పెడుతున్నాను ఎక్కువగా. ఇంకా చాలా వాయిసెస్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎట్లా ఉంది మీ వాయిస్? ఎలా ఉన్నాయి? ప్రాక్టీస్ ఎలా ఉంది? కొత్త కొత్త వాయిస్లు చేస్తున్నారా? ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయి అనేవి కామెంట్స్లో పెట్టండి. అదొకటి. ఏదైనా ఒక మంచి మైక్ ఉంటే నాకు కొంచెం సజెస్ట్ చేయండి. అంటే మరీ ఓవర్ కాస్ట్ కాదు, అలా అని లో కాస్ట్ కాకుండా మీడియం కాస్ట్లో మన యూట్యూబర్స్కి వాయిస్ క్లారిటీ ఉండేట్టుగా, నాయిస్ ఇవి లేకుండా మంచి మైక్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేయండి. ఎందుకంటే అప్పుడు ఇంకా క్వాలిటీ వస్తుంది, బయట వాయిస్ సౌండ్స్ ఇవన్నీ కూడా తీసుకోకుండా ఉంటాయి. సో ఓకే, మిమిక్రీ పరంగా నేను చాలా కొత్త కొత్త వాయిస్లు చేయడానికి ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. మీకు కొన్ని కొన్ని ఇప్పుడు మొన్న కేఏ పాల్ వాయిస్ కూడా ప్రజెంట్ చేశాను. అలాగే రాజమౌళి గారిది కూడా మరొకసారి చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, చేయాల్సిన వాయిసెస్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా నా ముందు రవితేజ గారి వాయిస్ ఒకటి, అలాగే అల్లు అర్జున్ గారి వాయిసు, మహేష్ బాబు గారి వాయిసు, వెంకటేష్ గారి వాయిసు, శ్రీకాంత్ గారి వాయిసు, జగపతి బాబు గారి వాయిసు, ఇలా చాలా చాలా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వాయిసు, ఇవన్నీ కూడా ఇమిటేట్ చేయాల్సిన వాయిసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా ప్రాక్టీస్ జరుగుతుంది. వన్స్ ప్రాక్టీస్ బాగా వచ్చిన తర్వాత, అంత అయ్యి బాగా నాకు కీ దొరికిన తర్వాత నేను వాటిని ప్రజెంట్ చేస్తాను. ఏంటంటే ఒకటి, మనకి ప్రాక్టీస్ చేసేటప్పుడు అవి వెంటనే మనకు వచ్చేవన్నమాట. నేను ఎన్నో వాయిస్లు చేసి నేను కూడా ఇప్పుడు మహేష్ బాబు గారి వాయిస్ చేయాలంటే కృష్ణ గారిది చేయగలుగుతాం, కానీ మహేష్ బాబు గారి వాయిస్ కొంచెం టఫ్గా ఉంటుంది. ఆ కీ పట్టుకోవాలంటే ఎన్నో వందల సార్లు రికార్డ్ చేయాలన్నమాట. మన వాయిస్ని రికార్డ్ చేసుకుని, అబ్జర్వ్ చేసుకుని, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వాయిస్ వినాలి, ఎక్కువ సార్లు మైండ్లోకి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత మనం అవుట్పుట్ వదిలేటప్పుడు కరెక్ట్ వేలో వస్తుందా లేదా అనేది మనం బాగా అబ్జర్వ్ చేయాలి. బాగా రికార్డింగ్స్ చేయాలి. వాయిస్ రికార్డింగ్స్ కొన్ని వందలు చేసుకుంటే అక్కడ మనకే అర్థమవుతుంది. కొన్ని దగ్గరగా ఉన్నాయి, కొన్ని ఇట్లా రాలేదు అనిపిస్తుంది. ఒకే వేలో రికార్డ్ చేయకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో రికార్డ్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఒక వాయిస్ ప్రాక్టీస్ చేసినప్పుడు అదే కొట్టుడు కొడతారు. 100 రికార్డింగ్స్లో కూడా మీకు ఆ ఫస్ట్ ఏ రికార్డింగ్ ఉందో అదే రికార్డింగ్ 100 వాయిస్లో కూడా ఉంటుంది. సో అలా కాకుండా ఏంటంటే కొంచెం గొంతుని మార్చి మార్చి రికార్డ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. నేను అలాగే చేస్తూ ఉంటా. సో నా టైము కుదరక ప్రాక్టీస్ చేయడానికి ఒక్కొక్కసారి అంటే ఒక అరగంట గంటలో చేద్దాం ఏదైనా వాయిస్ ప్రయత్నం చేద్దాం అని అనుకుంటాం, కానీ అవి అంత ఈజీగా వచ్చేవన్నమాట. దగ్గరకు వస్తున్నాం, ఇంప్రూవ్ అవుతున్నాం అనుకున్న టైంకి మనకేదో వర్క్ ఉండటం, మళ్ళీ ఆ వాయిస్ పక్కన పడేయటం, ఇలా జరుగుతూ వస్తుంది. సో అందుకే మహేష్ బాబు గారి వాయిస్, వెంకటేష్ గారి వాయిస్, కొన్ని కొన్ని వాయిస్లు, ముఖ్యంగా బాలసుబ్రహ్మణ్యం గారి వాయిస్ ఇమిటేట్ చేయాలంటే ఏంటంటే కొంతవరకు అవుతుంది, కానీ పూర్తి స్థాయిలో చేయడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ప్రాక్టీస్ ఎక్కువ అవసరం ఉంటుందన్నమాట.